ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ప్రతిసారి కూడా పూజ చేసేటప్పుడు ఈ ఒక్క తప్పుని చేస్తూ ఉన్నావు తల్లి. ఈ తప్పు చేయటం వల్ల నీకు అవకాశాలు దక్కినట్టే దక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడు కూడా నువ్వు నా దగ్గరికి వచ్చి చెబుతూ ఉంటావు, బాబా నాకు అవకాశాలు వచ్చినట్టే వస్తున్నాయి, కానీ ఏమి ప్రయోజనం ఉండటం లేదు, మళ్ళీ కూడా మిస్ అవుతున్నాయి, ఎందువల్ల ఇలా జరుగుతుంది అని చెప్పి చాలాసార్లు కూడా బాధపడ్డావు. అందుకు కారణం ఏంటి అనేది ఈరోజు నీకు తెలియజేస్తాను అని చెప్పి బాబా మనకి అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏంటి ఆ తప్పు అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేస్తే కనుక ఆ లైక్స్ అనేవి మిగతా వాళ్ళందరికీ కూడా షేర్ అవ్వటానికి చాలా సపోర్ట్గా ఉంటాయండి. అందువల్ల లైక్ చేయమని చెబుతున్నాము. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి బాబా పంపించే మంచి మంచి సందేశాలు మన అందరము కూడా ఫాలో అవుతూ ఉన్నామండి. ఈరోజు గురువారం నాడు మనకి ఈ మెసేజ్ పంపిస్తున్నారు అని అంటే నిజంగా మనం పూజ చేసేటప్పుడు చేసే తప్పు ఏంటి అనేది మనకు తెలియదు. మన అందరము అంటాం, బాబా నేను ఎన్నో పూజలు పరిహారాలు చేస్తున్నాను, నేను అనుకున్న విషయం ఒక్కటి కూడా జరిపించట్లేదు బాబా, అసలు నువ్వు ఉన్నావా లేదా అని కూడా నాకు సందేహంగా ఉంది అనే స్టేజ్కి కూడా చాలామంది వెళ్ళిపోతూ ఉంటారండి. కానీ పూజ చేసేటప్పుడు మనకి ముఖ్యంగా కావాల్సింది ఏంటి? బాబాగారు చెప్పినట్టుగా శ్రద్ధ, సబూరి అనే మాటలతో మనం ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి వాళ్ళకి నచ్చినట్టుగా మనస్ఫూర్తిగా మీరు ఎలా పూజ చేసినా పర్వాలేదండి. కానీ చేసే ఒక తప్పండి. నిజంగా చా ఒక భక్తురాలు, బాబాగారి భక్తురాలండి, ఆవిడ చాలా గొప్ప ధనవంతురాలండి. ఆవిడ ఎప్పుడూ కూడా అండి పూజలు పరిహారాలు చేస్తూ ఉండేది. ఫస్ట్లో వాళ్ళ అమ్మ నాన్న కొన్ని విషయాలండి అప్పటి రోజుల్లో ఉన్నవాళ్ళు మనకు తెలియజేస్తూ ఉంటారనమాట. అమ్మ ఈ పని చెయ్యి, ఈ పని చేయకూడదు, పూజ చేసేటప్పుడు ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా చేయాలని చెబుతూ ఉంటారు. మనం ఏం చేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి అబ్బా ఎందుకులేమ్మా విసిగిస్తావు, ఏదో నాకు తెలిసినట్టుగా చేస్తున్నాను కదా వదిలేసేయి అని చెప్పేసి మన ఇష్టానికే మనం చేసుకోవాలని అనుకుంటూ ఉంటామండి. అలా ఆ భక్తురాలండి నిజంగా వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారు వాళ్ళు చెప్పినట్టుగా కొన్ని విషయాలను ఫాలో చేయటం వల్ల ఆ తర్వాత తర్వాత తనకు అనిపించిందండి, అయ్యో అమ్మ వాళ్ళు చెప్పింది కరెక్టే కదా, నేను ఎందుకు ఫస్ట్ నుంచి కూడా ఫాలో అవ్వలేదు అని చెప్పి ఆ తర్వాత తర్వాత తను వాళ్ళ పెద్ద వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా ఫాలో అవటం వల్ల ఈరోజు చాలా గొప్ప ధనవంతురాలుగా తనకి సమస్యలు అనేవి వచ్చినా కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకుండా, అందరికీ ఉన్న సమస్య అండి ఇది. మనకి సమస్య చేతికి అందినట్టే అందుతుంది. నిజంగా అది మనం ఉపయోగించుకునే సమయానికి మనం మిస్ చేసుకుంటూ ఉంటాం. అలా ఎందుకు జరుగుతుంది ఒక్కొక్కసారి అని అంటే కనుక, మనం ఇంట్లో పూజలు చేస్తూ ఉంటామండి. చక్కగా పూజ చేస్తాం, బాబాకి మంచి అలంకారం చేస్తూ ఉంటాం. బాబాకని మాత్రమే కాదండి, పూజ గదిలో పూజ చేసేటప్పుడు దేవుడి పటాలు అన్నీ ఉంటాయి. అంటే ఒక శివభగవానుడి ఫోటో, ఈశ్వరుని ఫోటో పెడుతూ ఉంటాం, వెంకటేశ్వర స్వామి ఫోటో, అన్ని రకాల దేవుళ్ళ ఫోటోలు పెడుతూ ఉంటాం. చక్కగా నైవేద్యం కూడా చేసి పెడతామండి. చక్కగా నైవేద్యం పెట్టే చేసిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసేసి చక్కగా మనం హారతి కూడా ఇచ్చేసేసి చక్కగా కూర్చుంటాం అన్నమాట. హారతి ఇచ్చేసిన తర్వాత అందరం కూడా కాసేపు కూర్చొని మాట్లాడతామండి. ఇంకా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే అండి, అలా హారతి ఇచ్చి ఎప్పుడైతే మనం నైవేద్యం పెడతామో అప్పుడు తలుపులన్నీ కూడా వేసేసి కొంచెం వాళ్ళకి ఆ దేవతలు అనే వాళ్ళు కిందకి దిగి వచ్చి మనం పెట్టిన నైవేద్యాన్ని తింటారు అనేది ఆనవాయితీ అండి. అందువల్ల అటువంటి సమయంలో మన పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు పెద్ద పెద్ద పండగలు, సంక్రాంతి, దీపావళి పండగల రోజున చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద విందు పెట్టేలాగా మనం అరిటాకులు ఆకులు వేసి చక్కగా రకరకాల వంటలు వండి మనం పెడుతూ ఉంటాం. అప్పుడు దేవతలు కిందికి దిగి వస్తారు అని చెప్పి అలా ఎప్పుడైతే కనుక హారతి ఇచ్చేస్తామో చక్కగా తలుపు వేసేసి మనందరము కూడా ఒక ఐదు నిమిషాల పాటు బయటికి వెళ్ళిపోయి బయట కూర్చొని ఆ తర్వాత లోపలికి వచ్చేటప్పుడు తలుపుని మనం మూడు సార్లు కొట్టి అప్పుడు లోపలికి వస్తామండి. ఎందువల్లంటే దేవతలు లోపల భోంచేస్తూ ఉంటారు కాబట్టి మనం పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించడానికి మన పెద్దలు కానీ మనకి దేవుడు భగవంతుడు కానీ వచ్చేసి నైవేద్యాన్ని స్వీకరించాలి అని చెప్పి అనుకుంటాం కదా. అప్పుడు వాళ్ళు తిన స్వీకరిస్తూ ఉన్నప్పుడు మనం మధ్యలో వాళ్ళని డిస్టర్బ్ చేయడం చేయకూడదు అని అన్నట్టుగా మనం తలుపు కొట్టి లోపలికి రావాలండి మూడు సార్లు. ఇది మనం ప్రతి పండగకి చేసే ఒక పెద్ద ఆనవాయితీగా వస్తున్న ఒక పద్ధతి. అంతేకాకుండా అండి, పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రతిరోజు కూడా తెల్లవారుజామున మనం పూజ చేసేటప్పుడు, దీపారాధన చేసేటప్పుడు మన పూజ గది ఏదైతే ఉందో అది తలుపులు వేసేసి ఉంటాయి కదా. మనకి కబోర్డ్ కానీ పూజ గది ఉన్న వాళ్ళకి తలుపులు ఉంటాయి, చక్కగా తలుపులు క్లోజ్ చేసేస్తాము. లేదంటే కబోర్డ్ కానీ ఏదైతే మనం అలమర పెడతామో అందుకు ఒక స్క్రీన్ కూడా వేసేస్తూ ఉంటాము. అలా స్క్రీన్ కానీ కబోర్డ్ కానీ తలుపులు కానీ ఉన్నవాళ్ళు పొద్దున్నే ఉదయాన్నే లేవగానే మనం ఎప్పుడైతే పూజ చేయడానికి తలుపు తెరుస్తామో తలుపు తెరిచేటప్పుడు అండి రోజు కూడా చక్కగా మూడు సార్లు తలుపు కొట్టే మనం లోపలికి వెళ్ళాలండి. ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉన్న వాళ్ళే కూడా ఎవరైనా సరే లోపల ఉన్నారనుకోండి, మనం తలుపు కొట్టి ఎలా అయితే లోపలికి వెళతాం అలా తలుపు కొట్టకుండా లోపలికి వెళ్ళిపోతే వాళ్ళు అరుస్తారనమాట. వాళ్ళు చాలా డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతారు, ఏమా తలుపు కొట్టి లోపలికి రాకూడదా అని. అంటే వాళ్ళు ప్రైవసీ కోసం వాళ్ళు విడిగా ఏదైనా సరే ఆలోచించవచ్చు, వేరే ఏదైనా వర్క్లో ఉండొచ్చు, అలా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. అలా మన వాళ్ళే అయినా కూడా, మన అమ్మా నాన్నే అయినా మన అన్నదమ్ములే అయినా లోపలికి వెళ్ళేటప్పుడు తలుపు కొట్టి వెళ్ళడం అనేది చాలా మంచి పద్ధతి. అలాగే పూజ గదిలో కూడా అండి, తెల్లవారుజామున పూజ చేసేటప్పుడు చక్కగా దేవతలందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారంట పూజ గదిలో. అందువల్ల వాళ్ళు మనం పూజ చేయడానికి లోపలికి వస్తున్నామని పర్మిషన్ తీసుకుంటున్నట్టుగా చక్కగా తలుపు కొట్టి మూడు సార్లు తలుపు కొట్టి అప్పుడు ద్వారాన్ని తెరిచి మనం పూజ అనేది మొదలు పెట్టాలండి. పూజ చేయటం మనకి ఎంత ముఖ్యమో అలాగే వాళ్ళని వాళ్ళ అమ్మ మేము పూజ చేసుకోవడానికి మేము ఇలాగ వస్తున్నాము అని చెప్పి వాళ్ళ ద్వారాన్ని కానీ ఆ స్క్రీన్ని కానీ తల తొలగించేటప్పుడు చక్కగా మూడు సార్లు కొట్టి లోపలికి వెళ్ళడం అనేది చాలా మంచిదండి. ఇలా కనుక చేయకపోతే మనం ఏదో ఒక ఒకవేళ వాళ్ళని ఏదైనా డిస్టర్బ్ చేసినట్టుగా కానీ, వాళ్ళు విశ్రాంతి తీసుకున్నట్టుగాను, మన పూజ గదిలోనే తిష్ట వేసుకొని ఉంటారండి దేవతలు. అందువల్ల వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టుగా ఉండకూడదు. కాబట్టి మనం ఈ పద్ధతిని ఫాలో చేస్తే కనుక చాలా మంచిదండి. ఒక పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళడం ఎంత మంచిదో, మనం ఎంత మర్యాదగా ఉంటున్నామో, ఎంత చక్కగా మనం ట్రీట్ చేస్తున్నాము అనేది మనుషులు ఎలా అయితే మన దగ్గర నుంచి చూస్తారో, అలాగే భగవంతుడు కూడా అండి చిన్న చిన్న విషయాలని మన పిల్లలకి నేర్పించడం కానీ, వెంటనే లోపలికి వెళ్ళిపోయి స్క్రీన్ గబాల్లో తెరిచేయడము, తలుపులు తీసే వెంటనే తెరిచేసి పూజ చేసుకోవడము అలా కాకుండా ఒక మూడు సార్లు తలుపు కొట్టి అప్పుడు తలుపు తెరిచి చక్కగా మన పూజ రూమ్ అంతా శుభ్రం చేసుకొని చక్కగా నైవేద్యం పెట్టి అలా చేసుకోవచ్చండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా మంచి విషయం అండి ఇది. ఆ అమ్మాయి అండి ఫస్ట్ ధనవంతురాలు అని చెప్పాను కదా, ఆ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మగారు చెప్పినట్టుగా ఇలా ఫాలో అవడం వల్ల నా జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయక్క. అంటే నిజంగా అండి చాలా సం సంతృప్తిగా ఫీల్ అవ్వాలన్నమాట. భగవంతుడికి ఒక పూజ చేసినప్పుడు చేసే చిన్న చిన్న విషయాలు కూడా అండి భగవంతుడిని ఆకట్టుకుంటాయి. కాబట్టి ఒక్కసారి మీరు ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.